ఓం శ్రీ మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు మనం వారాహి మంత్రాలను అయితే చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఈరోజైతే ఎన్నో ఏళ్ల తరబడి చూస్తున్న, ఎదురు చూసి ఎదురు చూసి విసిగిపోయి ఉన్నా కూడా మీ కోరికలు అనేవి తీరలేదు, మీ చిరకాల కోరికలు అనేవి మిగిలిపోయాయి అనుకొని బాధపడేవారు ఎవరైనా సరే ఈ మంత్రాన్ని జపించాక అలాంటి సమస్య గురించి ఆలోచించే పని ఉండదండి. ఎందుకంటే ఆ తల్లి మనం కోరుకున్న వెంటనే మన కోరికనైతే ఖచ్చితంగా తీరుస్తారనమాట. అలాగే ఏదైనా కూడా మనం అమ్మవారికి విన్నవించుకునే ముందు మన సమస్య గురించి ప్రశాంతంగా నిర్మలమైన మనస్సుతో అమ్మని ఆర్థిస్తూ, అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ మన మనస్సులో ఉన్న కోరికని, సమస్యని చెప్పుకొని తరువాత మంత్రం అనేది జపించాలి. వెళ్ళిపోతున్నాము హడావుడిగా అనుకోకూడదండి. ఏదైనా ప్రశాంతంగా చేస్తే, నిర్మలమైన మనసుతో కనుక ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుందండి. ఎప్పుడైనా సరే, అది ఎప్పటి నుంచో తీరనిదైనా సరే, ఏళ్ల తరబడి వేచి చూస్తున్నదైనా సరే, ఎలాంటి కోరికైనా సరే ఫలితం అనేది అద్భుతంగా వస్తుంది. ఎందుకంటే వారాహి అమ్మవారి మంత్రాలకి అంత పవర్ అనేది ఉందన్నమాట. ఆ తల్లి అందరినీ అంతే చల్లని చూపులతో చూస్తారు. ఎవరినైనా సరే మంచి మనసుతో చల్లగా దీవిస్తారనమాట. అమ్మవారు రూపానికి ఉగ్ర రూపమైన మనం ప మనస్ఫూర్తిగా అమ్మవారిని కనుక చూస్తూ అర్థిస్తున్నట్లయితే మన కోరికను వెంటనే నెరవేరుస్తారు. కాబట్టి ఆ అమ్మవారికి ఎప్పుడైనా సరే మనం మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ అమ్మని వేడుకోవాలి. అలాగే మీకు ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే అండి నూట ఎనిమిది సార్లు అయితే జపించండి. ఎందుకంటే ఇది ఏళ్ల తరబడి ఉన్న సమస్యలంటే చాలా గడ్డుగా ఉండి ఉండ ఉంటాయన్న ఇదితోనే చెప్పటం జరుగుతుంది. నూట ఎనిమిది సార్లు అయితే కనుక ఖచ్చితంగా జపించండి. సాయంత్రం అయితే ఏడు గంటలు దాటాక. ఆ మంత్రం వచ్చేసి ఓం ఐం గ్లౌం పరబ్రహ్మణి నమః, ఓం ఐం గ్లౌం పరబ్రహ్మణి నమః, ఓం ఐం గ్లౌం పరబ్రహ్మణి నమః. చాలా సింపుల్గా ఉండే మంత్రం అండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఆ తల్లి ఆశీర్వచనాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ కోరికలు నెరవేరి సంతోషంతో ఆయురారోగ్యాలతో ఉండాలని.